నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నర్సీపట్నం వైసీపీ అభ్యర్థి mla petla umashankar ganesh మున్సిపాలిటీలో ఇరవై నాలుగో వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని హోరెత్తించారు. ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ఏకా శివబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ప్రజలు mla petla umashankar ganesh కి నీరాజనం పలికారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మీడియాతో మాట్లాడుతూ వేలాది మంది స్వచ్ఛందంగా తరలివచ్చి తన నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో తనకు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించారని, గత ఐదు సంవత్సరాల్లో ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని ఎమ్మెల్యే వివరించారు. ఈ ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీ వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైసీపీ నాయకులు చింతకాయల సన్యాసపాత్రుడు, municipal vice chairman Koneti Ramakrishna, Golusu Narasimhamurthy, Makireddy Apparao, Eka Sivababu, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, ఈరోజు మనకి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై నాలుగో వార్డుకి సంబంధించి మరి ఇన్ఛార్జీలైన ఏకాశివ గారు కానీ, గంగారెడ్డి నాగ్ గారు, గంగారెడ్డి ప్రసాద్, అలాగే ఏకరాజబాబు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై నాలుగో వార్డు తిరుగుతున్నాం. ముఖ్యంగా పెద్దలు సన్యాసిపాత్రి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, మరి కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరుగుతున్నాం. అయితే మీరు అన్నట్టుగా నిన్న చాలా భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం చేసాం. మేము ఒక పిలుపునిచ్చాం పార్టీ నాయకులందరూ కూడా, నామినేషన్ కార్యక్రమం చేయాలి, మీరు ఎంతమంది వస్తే అంతమంది రండి అని చెప్పంటే నిన్న వేలాది మందిగా మేము టార్గెట్ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహం ఉంది, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని తపనతో ప్రజలందరూ ఉన్నారు కనుక నిజంగా నిన్న చూస్తే మేము చాలా భారీ ఎత్తున మరి ర్యాలీ కూడా చేసాం. నిజంగా మీ ద్వారా మరి మా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరూ కూడా మీ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు, ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ నన్ను పాతివేల మెజార్టీ గెలిచారు. అంటే ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందించారు. అందుకని ఈ రోజు మనం ఏ వార్డుకి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవంగా ఉన్నామంటే గౌరవిస్తున్నారంటే కేవలం జగనన్న పథకాల వల్ల. మరి రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది కూడా గతంలో చెప్పాం, మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి మరొక పది పదిహేను రోజుల్లో ఎన్నికలు మరి జరగబోతున్నాయి. మరి భారీ ఎత్తున ఎప్పుడు చెప్తున్నాం మేము, ఎట్టి పరిస్థితులు కూడా ముప్పై వేల పైగా మెజార్టీతో మేము గెలుస్తాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా మనం చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ టౌన్లో ముఖ్యంగా మరి సన్యాసిపాత్రి గారి పెద్ద ఎత్తున కొంచెం ప్రణాళిక ప్రకారం భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాం. జై జగన్.